ప్రభుత్వ కర్నూలు జిల్లా పరిధిలోని గీత కులాలకు రిజర్వేషన్ కల్పించిన 10 షాపులకు జిల్లా కలెక్టర్ అనుమతితో గెజిట్ నోటిఫికేషన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానించగా, మొత్తం 133, స్వయంగా 62 మరియు ఆన్లైన్ ద్వారా 73, మొత్తం 133 దరఖాస్తులను 111 గౌడ కుల ఉపకులస్తులు దాఖలు చేశారు. వీటిని జిల్లా ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ అధికారులు పరిశీలన చేసి, ఈ రోజు ఉదయం జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ బి నవ్య గారు లాటరీ నిర్వహించి 10 షాపులను సక్సెస్ఫుల్ అప్లికేషన్స్ కి ఎంపిక చేయడమైంది. ఈ కార్యక్రమంలో కర్నూలు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీదేవి, జిల్లా excise superintendent Sudheer Babu, assistant excise సూపరింటెండెంట్లు రాజశేఖర్ గౌడ్, రామకృష్ణారెడ్డి, జిల్లాలోని ఎక్సైజ్ స్టేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గీత కులాల సంక్షేమ నిమిత్తము జనరల్ కేటగిరీ మద్యపు షాపుల మీద 10% మేరకు కర్నూలు జిల్లాలో 10 షాపులు గీత కులాలకి ఉపకులాల వారిగా రిజర్వ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆరు ఈడిగ కులస్తులకి, ఉపకులాలకి, గౌడుకి మూడు, గౌడకి ఒకటి, అలా మొత్తం 10 షాపులను వాళ్ళకి రిజర్వ్ చేస్తూ అప్లికేషన్స్ని 27వ తేదీ నుంచి 8వ తేదీ వరకు స్వీకరించడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు జిల్లా స్థానికత కలిగినటువంటి గీత కులాల ఉపకులాల వారిగా 133 అప్లికేషన్స్ని 111 మంది వ్యక్తులు దాఖలు చేయడం జరిగింది. వాటిని పరిశీలించిన తర్వాత కలెక్టర్ గారి అనుమతితో ఈరోజు జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు వారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారు సమక్షంలో ఈ 10 షాపులకు లాటరీలు నిర్వహించి, మొదటి ఎవరికైతే షాపులకు ఎవరైతే ఎంపికపడ్డారో వాళ్ళ యొక్క పేర్లను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రిజర్వ్ 1, రిజర్వ్ 2 వీటిని మేము అన్ని వెరిఫై చేస్తాము. ఇందులో భాగంగా 133లో 62 మాత్రమే వాళ్ళు స్వయంగా వచ్చి దాఖలు చేశారు. మిగతా అన్ని కూడా ఆన్లైన్ పద్ధతిలో వాళ్ళు చేయడం జరిగింది. దాదాపు 73 అప్లికేషన్స్. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు, ఎస్పెషల్లీ స్థానికత, కులము, దాంతోపాటు ఉపకులము, వాటితో పాటు వాళ్ళు పే చేసినటువంటి అమౌంట్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ప్రకారంగా విజేతలకు వెంటనే, అంటే ఈ గెలుపొందిన వారికి, ఎవరైతే లాటరీలో వాళ్ళకి ఎవరికైతే వచ్చిందో షాప్స్కి, వాళ్ళకి లైసెన్సులు మిగతా అన్నిటువంటి ఫార్మాలిటీస్, లాంఛనాలన్నీ చట్టపరమైనటువంటి పూర్తయిన తర్వాత వారికి లైసెన్సులు మంజూరు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వము వీళ్ళ సంక్షేమ నిమిత్తము ఏదైతే జనరల్ కేటగిరీలో ఫీజు ఉంటుందో అందులో 50% మేరకు మాత్రం ఉంటుంది. మిగతా 50% మేరకు రాయితీ లభించింది. ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఒక 6 ఇన్స్టాల్మెంట్స్ అని ఉంటాయి వాయిదాలు. అందులో 2 వాయిదాల సమయం దాటిపోయింది కాబట్టి మిగతా ఈ సంవత్సరంలో కేవలం వాళ్ళు ఆ 50% లైసెన్స్ ఫీజు అయితే ఉందో నోటిఫై చేశామో వాటిలో కేవలం 4 కంతుల మేరకు మాత్రం చెల్లిస్తే సరిపోతుంది. నెక్స్ట్ సంవత్సరం మాత్రం 10% చొప్పున హెచ్చుతో ఆ 50% మీద 10%తో నెక్స్ట్ ఇయర్కి వాళ్ళు పే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా గీత కులాలకు ఏవైతే కేటాయించినటువంటి షాపులను మేము ఈరోజు మా పై అధికారులు మరియు మీడియా మరియు అందరి సహకారంతో వీటిని దిగ్విజయంగా పూర్తి చేసినట్టుగా మేము భావిస్తున్నాము. Thank you very much.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారికి, మా పత్తికొండ నియోజకవర్గ ప్రజలు ఎన్నుకున్న కేఈ శ్యాంబాబు గారికి చాలా ధన్యవాదాలండి. గీత కార్మికులకు 10% రిజర్వేషన్ ఇచ్చి మాకు ఇందులో ఈ వ్యాపారంలో మమ్మల్ని భాగస్వాములుగా చేసి ప్రోత్సహించినందుకు ఈ ప్రభుత్వానికి మా కులస్తులందరూ రుణపడి ఉంటారు. ఇలాగే ముందు రాబోయే కాలంలో మరిన్ని ఇంకా షాపులు కేటాయించి మమ్మల్ని ప్రోత్సహించి మా కులాల్ని పైకి తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాము. ఇందుకు సహకరించిన మా గీత కార్మికుల యూనియన్ సభ్యులకి, మా కులస్తుల పెద్దలకి, మా కులస్తులుగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you. మీ పేరు చెప్పి ఎక్కడ వచ్చింది? మీకు ఏ విధంగా ఉందన్న షాపు మొత్తం?
నా పేరు మదన్ గోపాల్ అండి. మాది పత్తికొండ నియోజకవర్గము, మద్దికెర మండలంలో నాకు షాప్ వచ్చిందండి. Gazette number 7. చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటివి ఇంకా ముందు ముందు కూడా ప్రభుత్వం ఇంకా ప్రోత్సహిస్తుందని, మా కులస్తులకి ఇది ఈ విధంగానే కాకోకుండా పక్క రాష్ట్రం కర్ణాటకలో శాశ్వతంగా లైసెన్స్ ఏ విధంగా అయితే ఇచ్చి మా కులస్తుల్ని ప్రోత్సహిస్తున్నారో, అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా ఆ పద్ధతిలో తీసుకెళ్తారేమో అని మేము ఆశిస్తున్నాము. మా కులస్తులకు కూడా అదే ఆశతో ఉన్నారు చాలా మంది. ఈ లాటరీ సిస్టమ్ కాకోకుండా శాశ్వతంగా మాకు లైసెన్స్ ఇచ్చి మా కులస్తుని ప్రోత్సహించి మా కుల వృత్తిని కూడా ఇంకా మా గొప్పగా మేము కుల వృత్తిని చేసుకుంటున్నామని చెప్పుకొని చాటుకునే విధంగా మమ్మల్ని ముందుకు తీసుకురావాలని కోసం మేము అందరికి కోరుకుంటున్నాము. అవకాశం ఇచ్చినందుకు అందరు.
నా పేరు ఈ ఉదయ్ గౌడ్ అండి. మాకు వచ్చేసి కోస్గి షాప్ తగిలింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు నాయుడు గారికి బిగ్ thanks. ఎందుకంటే ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా కలుగీత కార్మికుల్ని కానీ, ఈడిగ సంఘాన్ని కానీ, ఈడ కులస్తులు కానీ ఎవరు గుర్తించలేదు. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం గుర్తించారు. రిజర్వేషన్ అనేది ఒక కేటాయించినారు. దీనివల్ల ఫైనాన్షియల్గా ఈడిగ కులం అనేది పైకి రావడానికి ఉంటుంది. సో ఇది ఎప్పుడు ఇలానే కొనసాగించాలని మేము ఆశిస్తున్నాం. దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఫైనాన్షియల్గా స్టేబుల్ అవడానికి ఒక పెద్ద బిగ్ స్కోప్ అండి మాకు ఇది. అదే అండి.